Tollywood నటి Kalpika Ganesh పేరు కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంది. వరుస వివాదాలతో వార్తల్లో నిలుస్తున్న కల్పికపై తాజాగా ఆమె తండ్రి సంగవార్ గచ్చిబౌలి పోలీసులకు ఫిర్యాదు చేశారు. 2 నెలల క్రితం ప్రిజం పబ్ యాజమాన్యం ఆమెపై కేసు పెట్టింది. బిల్ చెల్లించకుండా తమ సిబ్బంది పట్ల అసభ్యంగా ప్రవర్తించిందని కల్పికపై ఫిర్యాదు చేశారు. అయితే అదంతా అబద్ధమంటూ ఆమె వివరణ ఇచ్చింది. ఇక రీసెంట్గా హైదరాబాద్ నగర శివార్లోని ఓ రిసార్ట్కు వెళ్లిన కల్పిక అక్కడ కూడా గొడవకి దిగింది. అక్కడి సిబ్బందిపై రెచ్చిపోయింది. సిగరెట్ అడిగితే పట్టించుకోలేదని అతనిపై ఫైర్ అయింది. ఆ వీడియో కూడా నెట్టింట వైరల్ అయింది. దీంతో ఆమె మళ్లీ వివరణ ఇచ్చింది. ఆమె ప్రశాంతత కోసం రిసార్ట్కు వెళ్ళినా తనకు ఎలాంటి ప్రశాంతత దక్కలేదని చెప్పుకొచ్చింది. దీంతో నెటిజన్లు కూడా ఆమెపై మండిపడ్డారు. మంచి డాక్టర్ని చూసి మానసిక వైద్యం కోసం ట్రీట్మెంట్ తీసుకోవాలని సలహా ఇచ్చారు. అయితే తాజాగా Kalpika Ganesh తండ్రి సంగవార్ గణేష్ పోలీసులకు ఫిర్యాదు చేయడం సంచలనంగా మారింది. కల్పిక కొంతకాలంగా మెంటల్ డిజార్డర్తో బాధపడుతుందని, అందుకే న్యూసెన్స్ క్రియేట్ చేస్తుందని ఆమె తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంతేకాదు, ఈ సమస్య వల్ల ఆమెకు, కుటుంబీకులకు, ప్రజలకు ప్రమాదం పొంచి ఉందన్నారు. కాగా కల్పిక ఇప్పటికే 2 సార్లు ఆత్మహత్యకు కూడా ప్రయత్నం చేసిందన్నారు. దీంతో ఆమెను గతంలోనే రిహాబిలిటేషన్ సెంటర్లో చేర్పించామన్నారు. అయితే అక్కడ ఉండకుండా ఆమె తిరిగి వచ్చిందని చెప్పారు. వైద్యులు సూచించిన మెడిసిన్స్ కూడా 2 ఏళ్ల క్రితమే ఆపేసిందన్నారు. దీంతో తరచూ ఇంట్లో గొడవలు పడుతుందన్నారు. దయచేసి ఆమెను మళ్లీ రిహాబిలిటేషన్కు తరలించాలని పోలీసులను ఆయన కోరారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.